NG5 NEWS కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు టీడీపీ నేత అలవల శ్రీనివాసుల ఆధ్వర్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గానికి నూతనంగా ఎంపికైన నెలవల విజయశ్రీని ఆహ్వానించి సన్మానించారు. కన్యకామేశ్వరి ఆలయంలో పూజలు నిర్వహించి గౌరవ మర్యాదలు అందజేశారు. శాసనసభ్యుల విజయశ్రీ మాట్లాడుతూ, ఆల్ మర్చంట్ అసోసియేషన్ వారు ఆహ్వానించి సన్మానించడం చాలా సంతోషంగా ఉందని, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నా మీద నమ్మకముంచి ఈ పదవి అప్పగించారని, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కష్టపడి నన్ను MLAగా గెలిపించారని, మీకెప్పుడూ అందుబాటులో ఉండి రుణం తీర్చుకుంటానని హామీ ఇచ్చారు.
గోత్రోద్భవస్య పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతాః. శ్రీ వైష్ణవదేవతా వాసవి కన్యకా పరమేశ్వరి నమః. ధ్యానావాహనాది.
చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక స్వాగతం.
ఇప్పుడు మన శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి ప్రజలు కూడా ఆ విషయంలో హర్షించి మనందరం కూడా ఆమెను ఆశీర్వదించడం జరిగింది. మరి
మనందరి ప్రాణాలు కాపాడడానికి
ముందున్న ఆర్య వైశ్యులందరికీ, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ఒక మహిళగా, యువతగా ఆదరించి మీరందరూ కష్టపడితేనే నాకు ఈ విజయం దక్కింది. ఇది మనందరి విజయం. కాబట్టి నేను రాజకీయాలకు కొత్త కావచ్చు, కానీ నాకు సీట్ వచ్చినప్పుడు నేను అనుకుంది ఒకటే, నన్ను అందరూ ఆదరించి గెలిపిస్తే ఖచ్చితంగా ప్రజలందరికీ సేవ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లో వచ్చాను. కష్టపడ్డాను, అందరం కష్టపడ్డాము, ఈ విజయం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మన రాష్ట్రాన్ని పేదరికం లేకుండా జీరో పోవర్టీ తీసుకొస్తా అన్నారు. అలాగే అందరం కష్టపడదాం, సంక్షేమ పథకాలు అభివృద్ధి వైపే అడుగులేద్దాం. నేను వైద్య వృత్తిని మాత్రమే వదిలేశాను. ఒకప్పుడు నా దగ్గరకు వచ్చిన పేషెంట్లకు మాత్రమే వైద్య సేవ చేసేదాన్ని. ఇప్పుడు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ సేవ చేయడానికి మంచి ఉద్దేశంతోనే అందరికీ అందుబాటులో సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే ఉంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను.
ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా నా దగ్గరికి రావచ్చు. అలాగే నాన్నగారు నెలవ సుబ్రహ్మణ్యం గారు, ఆయన కూడా అందరికీ అందుబాటులో నాయుడుపేటలోనే ఉన్నారు. ఎలాంటి సమస్య వచ్చినా మా ముందుకు తీసుకురండి. మా వెంట చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి భవన్లో నడిపిస్తాము. అలాగే సంక్షేమం కూడా అందిస్తాము. చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే చెప్పారు, ఎలాంటి కక్షలు సాధింపులు లేకుండా మనం అభివృద్ధి వైపే అడుగులేద్దామని చెప్పారు. అందరం ఆయన మాట పాటిస్తూ మన శాంతి భద్రతలు అలాగే అభివృద్ధి వైపే అడుగులేద్దాం. Thank you so much.